సనాతన ధర్మంలో చిన్నగా కనిపించే ప్రతి ఆచారం వెనుక ఒక లోతైన జీవన తత్వం దాగి ఉంటుంది. అలాంటిదే భోగి పళ్ళు. ఇది కేవలం పిల్ల మీద పండ్లు, పూలు పోసే సంప్రదాయం కాదు. ఇది ప్రకృతి, కాలం, మానవ జీవితం ఈ మూడింటి మధ్య ఉన్న సూక్ష్మమైన అనుసంధానానికి ప్రతీక. భోగి రోజు అంటే పాతదాన్ని వదిలి కొత్తదానికి స్వాగతం పలికే సమయం. సనాతన ధర్మం ప్రకారం మనిషి జీవితం కూడా అలాగే ఉంటుంది. పాత కర్మల ప్రభావం నుంచి బయటపడి కొత్త శక్తితో ముందుకు సాగాలి. అందుకే ఈ కార్యక్రమాన్ని పిల్లలతో ప్రారంభిస్తారు. ఎందుకంటే పిల్లలు అంటే శుద్ధత, కొత్త ఆరంభం, భవిష్యత్తు ఆశ. ఇక్కడ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, భోగి పళ్ళు అనేది పంచభూతాలతో సంబంధమున్న ఆచారం. పండ్లు భూమి ఫలం, పూలు గాలి సువాసన, చెరకు నీరు జీవశక్తి, నాణేలు మానవ శ్రమ ఫలం. అన్నీ కలిపి ప్రకృతితో జీవనం సాగించమని చెప్పే సంకేతం. ఇంకొక లోతైన అర్థం, పిల్లల తలపై భోగి పళ్ళు పోసేటప్పుడు పెద్దవాళ్లు వలయంగా నిలబడతారు. ఇది సనాతన ధర్మంలో చెప్పే ఒక ముఖ్యమైన భావం. వ్యక్తి ఒంటరిగా ఎదగడు, సమాజం, కుటుంబం, పెద్దల ఆశీర్వాదంతోనే ఎదుగుతాడు అనే సందేశం ఇది. ఇక్కడ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, పిల్లల తలపై నెమ్మదిగా పోయడం, ఒక్కసారిగా వేయరు. ఇది మనకు తెలియకుండానే ఒక మానసిక శిక్షణ. జీవితంలో వచ్చే సుఖం, సంపద, బాధ్యత అన్నీ నెమ్మదిగా స్వీకరించాలి, అతిగా కాకుండా సమతుల్యతతో. సనాతన ధర్మంలో దీనినే సమత్వ భావన అంటారు. ఇంకా ఒక రహస్యం, భోగి పళ్ళు ఎక్కువగా సూర్యుడు ఉత్తరాయణానికి ప్రవేశించే సమయంలోనే చేస్తారు. అంటే ప్రకాశం పెరిగే కాలం, జ్ఞానం పెరిగే దశ. అందుకే ఈ ఆచారం ద్వారా పిల్లల జీవితం కూడా ప్రకాశవంతంగా ఉండాలని కోరుకుంటారు. ఇది కేవలం ఆధ్యాత్మికమే కాదు, సాంఘిక సందేశం కూడా. పిల్లలకు చిన్ననాటి నుంచే సంప్రదాయం, పెద్దల గౌరవం, ప్రకృతి విలువలు తెలియచేయడమే దీని అసలు ఉద్దేశ్యం. అందుకే సనాతన ధర్మంలో భోగి పళ్ళు ఒక పండుగ ఆచారం కాదు, ఇది తరం నుంచి తరానికి జీవన విలువలు బదిలీ చేసే ఒక పవిత్ర ప్రక్రియ. ఇదే సనాతన ధర్మం గొప్పతనం. చిన్న ఆచారంలో గొప్ప తత్వం.